దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఒక రకంగా, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రూల్స్ ఒక రకంగా ఉన్నాయని పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అన్నారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో గత ఎలక్షన్స్ లో ఎలక్షన్ కమిషనర్ దేశవ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్ పై గెజిటెడ్ సంతకాలు సీలు లేకపోతే చేత్తో వ్రాయాలని చెప్పడం జరిగిందని, కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ అధికారికి ఈ నెల ఇరవై ఐదవ తారీఖున పోస్టల్ బ్యాలెట్లో గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉంటే చాలు అని, సీలు కానీ హోదా రాకపోయినా కూడా పర్వాలేదు అని ఆ ఓట్లను చెల్లే విధంగా ఆయన జీవో ఇవ్వడం చూస్తుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పిన విధంగానే నడుస్తుందన్న అనుమానం ప్రజల్లో కలుగుతుందన్నారు. ఈ నెల పదమూడవ తారీఖున జరిగిన ఎలక్షన్స్ లో పదమూడు చోట్ల ఈవీఎంలు పగలగొడితే ఎవరిపైనా కేసులు పెట్టలేదు. కానీ నారా లోకేష్ ఇరవైవ తారీఖున పెట్టినటువంటి ఒక్క నిమిషం వీడియో మాచర్ల ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టినట్లు పెడితే అప్పుడు పోలీసు వారు ఆయనపై అనేక సెక్షన్లు కేసులు పెట్టడం జరిగిందన్నారు. పోలింగ్ ఆఫీసర్లు సక్రమంగా న్యాయబద్ధంగా పనిచేయాలని ఆయన కోరారు.
ఎక్కడైతే ఎలక్షన్ రోజు అల్లర్లు జరిగాయో, ఎక్కడైతే ఈవీఎంలు పలగొట్టారో అది మన ఎలక్షన్ ఆఫీసర్ ముఖేష్ కుమార్ గారు పదమూడు చోట్ల పగలగొట్టారని చెప్పి చెప్పడం, తర్వాత ఇరవై తేదీ లోకేష్ బాబు ఆ వీడియోను పిన్నమనేని రామకృష్ణారెడ్డి వీడియోను లీకేజ్ చేస్తే అతని మీద అన్ని రకాల కేసులు పెట్టి అతన్ని ఇబ్బంది చేసేదానికి చేశారు. అయ్యా, మీరు చెప్పిన విధంగా మిగతా సాట్ల జరిగిన సాట ఎక్కడన్నా మీరు చేశారా, ఎక్కడన్నా రిలీజ్ చేశారా అని చెప్పి ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు. కాబట్టేసి ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, మళ్ళీ ఇంకొకటి డ్రామా ఆడారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎలక్షన్ కమిషన్ ముఖేష్ కుమార్ గారికి లెటర్ ఇస్తూ గెజిట్ అది అసిస్టెంట్ అధికారి సంతకం లేకపోయినా, సంతకం పెట్టి సీల్ లేకపోయినా కూడా చేయొచ్చు అని చెప్పేసి అని, వాళ్ళని యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి అని దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని ఆ చట్టాన్ని మన ముఖేష్ కుమార్ గారు ఇవ్వడం నిజంగా చూస్తూ ఉంటే ఇది ఒక్క పార్టీకి కొమ్ము కాస్తున్నట్లుగా ఉందే తప్ప ఇంకోటి కాదని చెప్పేసి అని వాస్తవాలు బయటికి వస్తున్నాయి.